హాయ్ అండి. ఇప్పుడు మునక్కాయ పచ్చడి పెడదామండి. నేనైతే ఒక ఐదు మునక్కాయలు తీసుకున్నా. ఐదు మునక్కాయలకు వంద గ్రాముల చింతపండు తీసుకున్నా. ఈ చింతపండు అయితే ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకుందాము. ఇప్పుడు ఆవాలు వేపుకుందాము ఈ పచ్చళ్ళకు. ఇవి టీ చెంచాతోటి నాలుగు చెంచాల ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా మెంతులు. ఇవన్నీ కూడా దోరగా వేపుకోవాలి. చిటపటలాడేటట్టు దోరగా వేపుకుంటే సరిపోతాయి. ఇట్లా దోరగా వేపుకుంటే సరిపోద్ది. ఈ మెంతులు ఇవి కొంచెం కొంచెం ఇట్లా దోరగా వేగాలి. కొంచెము మెంతులు ఏంటంటే రెడ్ కలర్ వచ్చేదాకా ఇట్లా వేపుకోవాలి, సరిపోతాయి. చూసిర్రు కదా, ఇట్లా వేగితే సరిపోతాయి. ఇవి ఇప్పుడు చల్లగా అయినాయి. ఇవి ఒక మిక్సీ జార్లో పోసుకొని పట్టుకుందాము. ఇప్పుడు ఇందులోనే మనము ఆ మునక్కాయలు వేపుకునేటందుకు నూనె పోసుకుందాము. ఈ చెంచాతో నాలుగు చెంచాలు పోసిన నేను, సరిపోతుంది. ఇప్పుడు ఈ మునక్కాయలు శుభ్రంగా కడుక్కొని ఇట్లా కట్ చేసుకొని పొడి క్లాత్తో ఇది వాటర్ లేకుండా తుడుచుకోవాలి. నీట్గా తుడిచి కొద్దిసేపు ఆరబెట్టుకోవాలి.
ఇవి ఎందుకంటే ఎక్కువ ముదిరినవి కాదు, లైట్గా ఉన్నాయి తీసుకొచ్చిన. ఈ ఈ మాదిరిగా ఉంటే సరిపోతాయి, బాగా మరీ ముదిరిన కాయలు వద్దు, అందుకే ఈ ఈ సైజ్ అయితే సరిపోతాయి అని తీసుకొచ్చిన. ఈ మునక్కాడలను దోరగా వేంపుకోవాలి, ఎక్కువసేపు వేంపద్దు, కొంచెం కలర్ మారేదాకా వేంపుకుంటే సరిపోతాయి. ఈ కలర్ వచ్చేదాకా వేంపుకుంటే సరిపోతాయి. చూసారు కదా, ఈ కలర్ వచ్చేదాకా వేంపుకోవాలి. ఇప్పుడు మనం ఆ మునక్కాయలు వేంపుకోగా ఉన్న నూనె ఉంది కదా, అందులోనే ఒక స్పూను ఆవాలు, స్పూను జీలకర్ర, ఎండుమిర్చి ఒక ఐదు నుండి ఆరు దాకా, ఒక పది పది పన్నెండు ఇవి ఎల్లిపాయలు, ఇవన్నీ కూడా దోరగా వేంపుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం శనగపప్పు, ఇవన్నీ కూడా దోరగా వేపుకోవాలి. కరివేపాకు, ఇప్పుడు ఈ తాలింపు అంతా వేగింది కదా, ఇందులో మనము చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ చింతపండు సూపు చిక్కగా తీసి ఇందులో పోసుకోవాలి. చారులాగా కాకుండా చిక్కగా తీసుకోవాలి. చిక్కగా తీసుకొని ఇందులో పోసి ఇది మరిగించుకోవాలి. ఈ చింతపండు సూపు ఇట్లా చిక్కగా కావాలి. చూడండి, చిక్కగా అయితే సరిపోద్ది. ఇది చల్లగా అయిందంటే ఇంకా చిక్కగా అయిద్ది. ఇట్లుంటే సరిపోద్ది. ఇది కొంచెం చల్లగా అయితే చిక్కగా అవుతుంది. ఇట్లుంటే సరిపోద్ది. ఇప్పుడు మనము ఈ ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవి వేంపి పట్టుకున్నాం కదా, ఈ పొడి ఇందులో పోసుకుందాము. కారము ఒక నాలుగు చెంచాలు వేసిన టీ చెంచాతోటి, ఉప్పు ఒక మూడు చెంచాలు వేసిన టీ చెంచాతోటి. ఎందుకంటే మనం చింతపండు సూపు పోసినాం కదా, పుల్లగా ఉంటుంది కాబట్టి ఈ మూడు చెంచాలు ఉప్పు పడుతుంది. వెల్లుల్లి ఇట్లా మెత్తగా కాకుండా ఇట్లా దంచేసుకోవాలి.
ఇదంతా కలుపుకోవాలి. ఇదంతా మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఫస్ట్ ఈ మునక్కాయలు వేంపుకున్నాం కదా, ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని ఇదంతా ఈ కారం ఉప్పు ఇదంతా పట్టేటట్టు ఈ కాయలకు కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నాక మనం ఈ చింతపండు ఈ తాలింపు ఇదంతా ఉంది కదా, ఇది కొద్దిగా చల్లగా అయింది కదా, చల్లగా అయినాక ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు ఇది కలుపుకోవాలి. ఇది రెండు రోజుల వరకు అయితే మంచిగా ఊరుతుంది.